హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో టాపిక్ ఏంటంటే ప్రధాని మోదీ గారు స్టూడెంట్స్ కోసం ఎలాంటి రిఫార్మ్స్ తీసుకొచ్చారు ఎడ్యుకేషన్లో. ఇందులో మొట్టమొదటిది స్కాలర్షిప్. అయితే ఈ స్కాలర్షిప్స్ కోసం దేశం మొత్తం మీద చాలా కార్పొరేట్ కంపెనీలు, ఎన్జిఓలు విడివిడిగా పనిచేస్తున్నాయి. ఒక పేద విద్యార్థి తన హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఏ ఎన్జిఓ సాయం చేస్తుందో ఆన్లైన్లో తెలుసుకోవాలంటే చాలా ఎన్జిఓలు కనిపిస్తాయి. అయితే వాటిలో దేనికి అప్లై చేసుకోవాలన్న ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, అది నిజమైందా, జెన్యుందా కాదా అనేది. అయితే ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు పేద విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం సాయం చేసే కార్పొరేట్ కంపెనీలను, కార్పొరేట్ కాలేజెస్ని, కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీని, అలాగే ఎన్జిఓస్ని అన్నింటినీ కలిపి ఒక పోర్టల్ కిందకి తీసుకువచ్చారు. ఆ పోర్టల్ పేరే విద్యాసారథి. ఈ విద్యాసారథి పోర్టల్ని కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్డిఎల్ సంస్థ ద్వారా నడిపిస్తుంది. సో ఈ పోర్టల్కి సంబంధించిన లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ పోర్టల్లో ఏ విద్యార్థి అయినా హయ్యర్ ఎడ్యుకేషన్ చదవడానికి డబ్బు పరంగా సాయం కావాలంటే విద్యాసారథి పోర్టల్ ద్వారా మీ ఎడ్యుకేషన్, మీ ఇతర అర్హతల ప్రకారం ఎన్జిఓలకు కానీ లేదా డైరెక్ట్గా పేద విద్యార్థులకు ఉచితంగా ఎడ్యుకేషన్ అందిస్తున్న కార్పొరేట్ కాలేజీలకు కానీ అప్లై చేసుకోవచ్చు. విద్యాసారథి పోర్టల్లో అన్ని ఎన్జిఓలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించిన అప్లికేషన్స్ ఉంటాయి. ఈ విద్యాసారథి పోర్టల్ ద్వారా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్కి సాయం చేస్తున్న సంస్థల్లో Tata group, Birla group, Bharati cement, Vivo mobile లాంటి కార్పొరేట్ కంపెనీలు వారి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ద్వారా బాగా చదివే పేద విద్యార్థులకు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం సాయం అందిస్తున్నాయి. ఈ కార్పొరేట్ కంపెనీలే కాకుండా దేశంలోని హెచ్జి కొన్ని ఫౌండేషన్లు, వాటిలో H D foundation, Blue Star foundation, Aravind foundation లాంటి ఎన్జిఓ సంస్థలు కూడా ఈ విద్యాసారథి పోర్టల్ ద్వారా స్టూడెంట్స్కి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం సాయం చేస్తున్నాయి. అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచితంగా ఎడ్యుకేషన్ అందించేయి అందించేందుకు దేశంలోని నూట డెబ్బై మూడు కార్పొరేట్ కాలేజెస్, కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ముందుకు వచ్చాయి. వాటిలో వచ్చేసి Ballari institute of technology and management, Hindustan college of engineering and technology, METS Asian management and development centre, METS institute of phar pharmacy, Bengaluru university, international institution sorry international institute of information technology, ఇలా నూట డెబ్బై మూడు కార్పొరేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ముందుకు వచ్చాయి. అయితే ఈ స్కాలర్షిప్ కోసం అప్లై చేసుకునే స్టూడెంట్స్ ముందుగా విద్యాసారథి పోర్టల్లో అకౌంట్ని క్రియేట్ చేసుకొని మీరు చదివే కోర్స్ అంటే డిగ్రీ, బీటెక్, పీజీ, పిహెచ్డి ఇలా ఏ కోర్స్ చేస్తున్నారనేది సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన అప్లికేషన్ ఫిల్ చేసి మీ కోర్స్ కోసం స్కాలర్షిప్ అందిస్తున్నటువంటి ఎన్జిఓల్ని అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఆ అప్లికేషన్ పంపించాలి. అయితే కొన్ని ఎన్జిఓలు మరియు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్కి ఆన్లైన్లోనే టెస్ట్ కండక్ట్ చేస్తాయి. ఈ టెస్ట్లో పాస్ అయిన వారి రిజల్ట్స్ కూడా ఇదే పోర్టల్లో అంటే విద్యాసారథి పోర్టల్ ద్వారానే రిలీజ్ చేస్తారు. ప్రతి అకాడమిక్ ఇయర్కి ముందే ఈ టెస్ట్లు కండక్ట్ చేస్తారు.
స్కాలర్షిప్ కోసం టెస్ట్ రాయాలి అనుకునే స్టూడెంట్స్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ కోసం విద్యాసారథి పోర్టల్ని చెక్ చేసుకోవాలి. అయితే ఈ పోర్టల్ ద్వారా సెలెక్ట్ అయిన ప్రతి స్టూడెంట్కి సంవత్సరానికి పదివేల నుంచి నలభై వేల వరకు స్కాలర్షిప్ అందుతుంది. ఇప్పటి వరకు ఈ విద్యాసారథి పోర్టల్ ద్వారా పదకొండు లక్షల తొంభై వేల పైగా స్టూడెంట్స్ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయితే వారిలో ముప్పై ఒక్క వేల మందికి స్కాలర్షిప్ అందించబడ్డాయి. ఇది ఒక రకంగా చూస్తే గవర్నమెంట్ జాబ్ టైపు. అంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గవర్నమెంట్ ఒక జాబే ఉంటుంది, కొన్ని వేల అప్లికేషన్స్ వస్తాయి ఆ ఒక్క జాబ్ కోసం, కానీ జాబ్ ఒక్కరికే వస్తుంది. సో ఇక్కడ కూడా ఎవరైతే పేద స్టూడెంట్స్కి మేము డబ్బు పెట్టి చదవలేము అనుకుంటారో బాగా చదివే స్టూడెంట్స్ సింపుల్గా ఈ పోర్టల్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి మీరు అప్లై చేసుకుంటే మీరు టెస్ట్ కనుక షార్ట్ లిస్ట్ అయితే తప్పకుండా మీకు స్కాలర్షిప్ అందుతుంది. బాగా ప్రిపేర్ అయ్యి రాయాలి. ఈ విద్యా విద్యాసారథి పోర్టల్ ప్రధాన ఉద్దేశం బాగా చదివే స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అందించడం, అలాగే దేశంలోని ఉచితంగా ఎడ్యుకేషన్ అందిస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ, ఎడ్యుకేషన్ కోసం సాయం చేస్తున్న కార్పొరేట్ కంపెనీలను కానీ ఒక దగ్గరికి తీసుకురావడం. దీని ద్వారా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ కోసం వేరే వారిపై ఆధారపడకుండా మరియు మోసపోకుండా కూడా ఉంటారనే ప్రధాన ఉద్దేశంతో ప్రధాని మోదీ గారు ఇన్ని ఇన్స్టిట్యూట్స్ని, నూట డెబ్బై మూడు ఇన్స్టిట్యూట్స్ని, ఎన్జిఓస్ని, కార్పొరేట్ కంపెనీస్ని విద్యాసారథి పోర్టల్ ద్వారా ఒక దగ్గరికి తీసుకువచ్చారు. రేపు మరొక పోర్టల్, ఇది కూడా వచ్చేసి నూట యాభై రకాల స్కాలర్షిప్స్ అందిస్తుంది. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు పేద స్టూడెంట్స్ కానీ ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. రేపు నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ గురించి తెలుసుకుందాం. జై హింద్.